From AP Model School. మాకు ఇక్కడ చెప్పిన మెడిటేషన్, ఇక్కడ అన్ని టాపిక్స్ గురించి చాలా బాగా చెప్పారు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ కానీ మాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఈ టాపిక్స్ అన్నీ చెప్పడం వల్ల మాకు ఒక గైడెన్స్ అనేది లభించింది. ఈ గైడెన్స్ మాకు చాలా బాగా నచ్చింది. దీనికి సహకరించిన టీచర్స్ అందరికీ thank you. అందరు చాలా బాగా గైడ్ చేశారు మమ్మల్ని మెడిటేషన్ గురించి.
అమ్మాయిది ఒకటే తీయు, ఎవరు మాట్లాడుతుంటే వాళ్ళది తీయాలి.
ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు స్టూడెంట్స్కి ఉపయోగపడే టాపిక్సే మీరు చెప్పారు. ఫస్ట్ డే ఎడ్యుకేషన్ గురించి చెప్పారు, బాడీ స్కానింగ్, సెల్ఫ్ లవ్, త్రికరణ శుద్ధి, కోఆపరేషన్ గురించి, కాంపిటీషన్ గురించి, జడ్జ్మెంట్ గురించి అంతా చాలా బాగా అనిపించింది మాకు. చాలా హెల్ప్ఫుల్గా ఉంది. మెడిటేషన్ చేయడం ద్వారా రిలాక్సేషన్ వస్తుంది, మైండ్ రిలాక్సేషన్ అండ్ రిలీఫ్ ఉంటుంది మనకు. పిరమిడ్ మేకింగ్ అని నేర్పించారు, చాలా బాగా ఉంది మాకు. పిరమిడ్లో మెడిటేషన్ చేయడం వల్ల, స్కూల్లో మెడిటేషన్ చేయడం వల్ల చాలా డిఫరెన్స్ ఉంది. డిఫరెన్స్ మాకు చాలా బాగా అనిపించింది. అందుకే thank you so much for all teachers. మాకు ఇంత బాగా చెప్పారు. 7 డేస్ మా కోసం టైం కేటాయించి మీకు చెప్పడం చాలా thank you. అలాగే మంచి ఫుడ్ కానీ ఇచ్చారు మాకు. Thank you so much madam.
పెద్ద పిల్లలు వచ్చేయండి, ఎందుకంటే దామా ఫాస్ట్, మన టైం వేస్ట్ చేసుకోకూడదు, టైం తక్కువ ఉంది కదా. దాని అలా రావాలి, స్పీడ్గా రావాలి. అవేర్నెస్, మన టైం వేస్ట్ చేసుకోకూడదు. అంత చెప్పాల్సిన అవసరం లేదు, మీకు నచ్చిన టాపిక్ గురించే కొద్దిగా చెప్తే చాలు. అర్థమైందా?